హాయ్ అండి, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ధనుష్కోటి వెళ్ళారండి. ఇది TipOfIndia అంటారండి. ఇదే భారతదేశానికి చివరి భాగం. ఇక్కడ నుండి శ్రీలంక పద్దెనిమిది కిలోమీటర్లు అని చెప్తూ ఉంటారండి. రైట్ సైడ్లో ఉన్నది హిందూ మహాసముద్రం అండి, అలలు వస్తాయి. లెఫ్ట్ సైడ్లో బంగాళాఖాతం అండి, అలలు రావు. ఇదే ఇక్కడ ప్రత్యేకం అండి. నాకైతే వెళ్ళలేదు, నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నాకు అవ్వలేదు. మీరు విజిట్ చేయాలనుకుంటే ఈ ప్రదేశం చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. ఈ ప్రదేశం అన్నది నాకు చూడంగానే చాలా బాగా నచ్చిందండి. చూశారు కదా ఎంత ప్లెజెంట్గా ఎంత బాగుందో. ఇక్కడ చూపించేది మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అండి, ఇవన్నీ చూపిస్తున్నారు ఆయన. ఇక్కడైతే మనకి గవ్వలు, పూసలు రకరకాల ఉన్నాయండి. పిల్లలు ఆడుకునేకి బాగు చాలా బాగున్నాయండి. ఒకసారి మీరు చూడాలనుకుంటే ఇక్కడికి చూడండి, చాలా బాగుంటుంది. ఇదేంటంటే సునామీ వచ్చేసినప్పుడు చర్చి అండి, ఇది పాడైపోయింది. చూస్తున్నారు కదా, సునామీ వచ్చినప్పుడుదండి ఇది. చూడడానికి చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి.